హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సముద్రానికి ఓ శాపం ఉందని మీకు తెలుసా? అందుకే ఆ నీరు మనం తాగలేము. సముద్రపు నీరు ఉప్పుగా మారడానికి శాస్త్రీయ కారణాలు ఏమైనప్పటికీ హిందూ గ్రంథాలు, పురాణాలలో మరో కథ కూడా ఉంది. అయితే సముద్రానికి పార్వతీ తల్లి శాపం ఇచ్చిందని అంటారు. సముద్రపు నీరు ఉప్పుగా మారడానికి సంబంధించిన ఈ ఆసక్తికరమైన పౌరాణిక కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భూమిలో 70% నీరే ఉంది, అంటే మహాసముద్రాలు ఉన్నాయి. ఇది చాలా పెద్ద పరిమాణంతో నిండి ఉంది. సముద్రపు నీరు ఉప్పుగా ఉంటుందనేది తెలిసిన విషయమే. పొరపాటున కూడా ఎవరూ తాగలేరు. తాగడం కూడా హానికరం. సముద్రపు నీరు ఉప్పుగా మారడానికి శాస్త్రీయ కారణాలు చాలానే ఉన్నాయి. హిందూ గ్రంథాలు, పురాణాలలో మరో కథ ఉంది. అయితే సముద్రానికి పార్వతీ తల్లి శాపం ఇచ్చిందని అంటారు. సముద్రపు నీరు ఉప్పుగా మారిన సంఘటన శివపురాణంలో ఉంది. ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన కథ. ఇందులో తల్లి పార్వతి సముద్రాన్ని శపించిందని అంటారు. ఈ పురాణం ప్రకారం తల్లి సతీ తన తదుపరి జన్మలో పర్వతరాజు హిమాలయ స్థానంలో జన్మించింది. ఆమెకు పార్వతి అనే పేరు పెట్టారు. ఆమె ఎంతో అందంగా, తెలివైనది, నిర్భయమైనది. తల్లి పార్వతి పెద్దయ్యాక శివుడిని భర్తగా పొందాలని కఠోర తపస్సు చేసింది. తల్లి తీవ్రమైన తపస్సులో నిమగ్నమై ఉన్నప్పుడు ఆమె మొదట ఆహారాన్ని విడిచిపెట్టి పండ్లతో జీవించడం ప్రారంభించింది. శివుడు పండ్లను తినడం లేదని చెట్టు ఆకులను ఆహారంగా తీసుకుంటున్నాడు అని తల్లి పార్వతి కూడా చెట్టు ఆకులను తినింది. ఆ తర్వాత ఆకులను మానేశాడని తల్లి కూడా ఆకులను తినడం మానేసింది. అందుకే ఆమె పేరు అపర్ణ. పార్వతీమాత ఉపవాసం, తపస్సు మరింత కష్టతరంగా మారడంతో ఆమె ప్రకాశం, అందం, అనుగ్రహం పెరిగాయని చెబుతారు. యాదృచ్ఛికంగా ఒకరోజు సముద్రుడి చూపు తల్లి పార్వతిపై పడింది. పార్వతి అందం చూసి మహాసముద్రానికి పరవశించిపోయాడు.
తన తపస్సు ముగియాలని ఎదురు చూడటం ప్రారంభించాడు. పార్వతీమాత తపస్సు పూర్తి కాగానే సముద్రం తనను తాను పరిచయం చేసుకుని, ఓ దేవి, నేను సముద్రాన్ని, మూడు లోకాలను నీ అందం, కృప అద్భుతం, నువ్వు అద్వితీయ సౌందర్యవతివి, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నిన్ను వివాహం చేసుకుంటాను అని అడిగాడు. తల్లి పార్వతి చాలా మర్యాదపూర్వకంగా సముద్ర ప్రతిపాదనను తిరస్కరించింది. ఓ దేవా, నేను శివుడిని ప్రేమిస్తున్నాను, అతనిని నా భర్తగా అంగీకరించాను అని సున్నితంగా చెప్పింది. పార్వతీమాత నిరాకరించడాన్ని అవమానంగా భావించాడు సాగరం. సముద్రుడు, ఓ దేవి, నా మంచినీటితో మనిషి దాహం తీరుస్తాను, అయితే శివునికి ఏముంది, నేను లక్షలాది జలచరాలను పోషిస్తున్నాను అని సముద్రం తన గురించి తాను గొప్పగా చెప్పుకున్నాడు. నేను ముత్యాలు, అనేక విలువైన రత్నాలు ఇస్తాను అన్నాడు. సముద్రదేవ్ తనను తాను పొగుడుతూనే శివుని గురించి చెడుగా మాట్లాడడం ప్రారంభించాడు. సముద్రుడు ఆమెపై చాలా దుర్భాషలాడి, ఓ దేవి, అడవులు పర్వతాలలో తిరిగే వారితో మీకు మీ జీవితాన్ని ఎలా గడుపుతారు? అతను శ్మశాన వాటికలో నివసించేవాడు. అగరబత్తులు కాల్చడం, బూడిదను రాసుకోవడం తప్ప అతని వద్ద ఏముందని అన్నాడట. పరమశివుని గురించి ఇలాంటి దుర్భాషలు విని పార్వతి తల్లి అస్సలు తట్టుకోలేకపోయింది. ఆమె కోపంతో సముద్రాన్ని శపించింది. ఓ సముద్ర, మీరు గొప్పగా చెప్పుకున్న వైశాల్యం, నీరు అద్భుతమైనవి, కానీ మీరు నా మనస్సును, శివుడిని అవమానిస్తూ మీ పరిమితులను దాటారు. ఈ రోజు నుంచి మీ నీరు ఉప్పుగా ఉంటుంది, దీన్ను ఎవరు తాగలేరు అంటూ శాపం పెట్టింది. అప్పటి నుంచి సముద్రపు నీరు ఉప్పుగా మారిందని చాలామంది అంటుంటారు.